అంబరమంటే జంబరయ్య అంబర కిరీటం. ఏ ఓ కోటికి మళ్ళీ మళ్ళీ మోటే కాంతుల చేరలు బట్టి. ఏ అంబరమంటే ఏ అంబరమంటే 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 జంబరయ్య అంబర కిరీటం బెదిరిపోవగా. ఏ భోగేంద్రమయ్య ఆ భోగేంద్రమయ్య భూమి ఎప్పుడు ఎక్కడెక్కడ మనకి పడిపడి రాజుల బెదిరిపోవగా. అవునా గోకుల పకీరు లేదు ఈ స్థానామనకు గోకుల పకీరు లేదు. అవునా మహామంత్రి.
పోతుంది అబ్బాయి నాడ తొక్కుతుంది అబ్బాయి నా పెట్టినాడు దండమయ్య పదివేలు దండాలు గోగుల పకీరు నీకు నీ పాదములు.
పదివేలు వందల గోగులు పట్టింది వారు.
నిన్ను నేళ్ళు చెల్లగా బతిల్లయ్యా మహామంత్రి.
అలాగనే ప్రభు, అది ప్రత్యేకమైన దండము.
ఏమిటయ్యా అది? అలాగనే ఆయన ఆరోగ్యంతో నిన్ను నేళ్ళు సుఖ చాలా హాయిగా వర్ధిల్లు.
ఆహా ఆహా, అలాగనే ప్రభు.
ఆయనను మానవదన నేను యొక్క ఆస్థానమునకు చేరవచ్చును కదా.
ఆహా, ఎలా వచ్చింది?
ఆయనను నా యొక్క పల్లిపట్నము కులగోత్ర నా మాకితము నీకేమో తెలుసున్నదా?
ఆహా, అలాగనే తెలపండి ప్రభు.
అలాగే తెలిపదను విని ఆలకించవయ్యా.
అలాగనే ప్రభు.
అహం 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 భారత వీరకుమార వివరమ తెలుపదను నీకు. చక్కగా వివరింపేట మందిర శేఖరుడా.
మంత్రి శేఖరుడా
చక్కగా వివరింపేట మందిర శేఖరుడా.
శేఖరుడా
రాజమ్మ కోలకన్నయ్య రాజమ్మ కలదోరా
వారు పరిపట్ట దేశము పాల్గొండయ్యా రాజు మేలు తాను నేను
గోలకొండ పరిపాలన చేసే గోగుల పకీరు.
గోగుల పకీరు
గోలకొండ పరిపాలన చేసే గోగుల పకీరు నేను.
వారు పాల్గొండ పరిపాలన చేసే గోగుల పకీరు నేను.
అయ్యా మహామంత్రి, నాది పరమటి యొక్క రాజ్యం బట్టి గోలకొండయ్యా మాది.
అబ్బా, ఆహా, గోల్కొండ.
అట్టి గోలకొండ పరిపాలన బట్టి గోకుల పక్కిన్నయ్యా నేను.
ఆహా, గోగుల పకీరు అంటే నువ్వేనా?
అవునయ్యా మహామంత్రి గారు.
నువ్వేనా?
ఏ ఏ మాటలు చూస్తున్నావు?
ఈ కందూరులో కవర్లు లేకుండా అంటారు చూడు,
ఎవరికి కవర్లో?
కవర్లేరు మాత్రం కాపాడోళ్ళు మాత్రం ఉండవు అనే గురించి కేసేస్తావు.
ఏమ కవర్ లేకుండా మేమంతా కలుసుకుందామా?
లేదు
తీసేస్తానా?
రంగేసుకోపోయి అని చెప్తూ దొడ్డికి పోతావు.
ఎవరు బింది?
దొడ్డుకు వచ్చి లేట్ చేసుకొని తెచ్చినాడు. నేను మరి కడిగినావో లేదంటే
ఏమరా మీకేం సందేహమా?
ఏంది లేదులే, వాళ్ళకు పట్టం ఏంటని.
ఏ పట్టి గోలకొండ బట్టి గోకుల పక్కన నేను మేము ఆ గోలకొండలో మేము చదివిన విద్యాభ్యాసం నీకేం తెలిసిన?
అవునయ్యా, ఏం విద్యాభ్యాసాలు చదివారు ప్రభు?
అలాగే ఆలోచించు. మూడు పుట్ల పోరంగ గోకుల పకీరు నేను. ఆరు పుట్ల ఆరు చదివిన గోకుల పకీరు. ఏడు పుట్ల ఏ కంద చదివిన గోకుల పకీరు. తొమ్మిది పుట్ల అధ్యాయమ చదివిన గోకుల పకీరు.
వారి తొమ్మిది పుట్ల దుర్గమ్మ చదివిన భోగుల పకీరు.
పది పుట్ల పంచగ చదివిన గోకుల.
పది పది పుట్ల పంచాంగము చదివిన గోగుల పకీరు.
అలా మళ్ళా నాలుగు వేదల చదివిన పకీరు నేను. అవురా మహామంత్రి, మా యొక్క గోలకొండలో మూడు పుట్ల అపరాధము, ఆరు పుట్ల అరవము, ఏడు పుట్ల ఏకాంతము, తొమ్మిది పుట్ల తురకము గోగుల పక్కనే నేను.
అప్ప కోలుకొనేందు పురాణము, పారవము, ఏకాంతము, తురకము. అవును తండ్రి.
అటువంటి విద్యల్లో ఎటువంటి మనగాలనేది నీకు తెలిసిన అలాగే తెలుసు, ఆలోచించవయ్యా.
ఆహా, ఎటువంటి మనగాడు ప్రభు? అయ్యా
భారత వీర కుమార దూర మొదలు పదాను
భారత వీర కుమార వివరము తెలుపదరా.
గోగుల పకీరు
విద్యలలో మన బుద్ధిమంతుడే గోగుల పకీరు నేను.
సాహసమంతోడయ్య గోగుల పకీరు
సాహసమంతుడే గోగుల పకీరు.
మందర దందల ముద్దుల మనగాడే నేను.
ముద్దుల మనగాడు నేను.
అయ్యా మహామంత్రి, అటువంటి విద్యలో మహామంత్రి, అటువంటి విద్యలలో ముద్దుల మనగాడయ్య నేను.
అప్పా విద్యలలో అప్పా అవును మనగాడు సాహసవంతుడివి.
చదువులను సహాయం తండ్రి, మంత్రతన విద్యలలో చాలా ముద్దుల మనగాడయ్యా నేను.
అవును, అందుకే చెప్పేది పాయంలో పాట పడేది ఇప్పుడు కుట్టుకుంటే నడిచేది ఏగిపోతుంది.
ఏమిరా ఎవరు ఏ ఏమి ఎవరు చెప్తున్నావు నువ్వు?
ఎవరు ఎట్లా బాయిలే తీసేస్తా ఈ వయసులో.
ఓహో వాళ్ళనా మహామంత్రి?
సరేలే అబ్బా
అదేక మేము మా యొక్క గోలకొండలో అగ్నిస్తంభ, వాయుస్తంభ, ఇంద్ర మహేంద్ర జలకైతే మా వదన మూడు రకములు ఉన్నాయి.
గోల్కొండన అగ్నిస్తంభ, వాయుస్తంభ, ఆహా, ఇటువంటి మంత్రతంత్రాలతో దేవలోకాల రెక్కల దేశాన్ని బంధించి ఉన్నారు.
అవును, అందులో రెండు వెళ్ళిపోయాయి.
అవును,
ఒక్కదాన్ని మాత్రమే మా యొక్క కట్టుకులో పడి బంధించినాము.
మీ మంత్రతంత్రాలకు లోపలి ఒకటి బంధించి ఉన్నారు.
అవును, దానిని నూట ఎనిమిది మేరుమల పాలెగల పైన డెబ్బై ఆరు మంది రాజారాజుల పైన మంచి మంచి నలుగుల పైన నాయక గురపిల్లు పన్నెండు కొలుతామయ్యా మేము.
అవును అవును అవునయ్యా. అయినను ఆ యొక్క దేవలోకాన్ని బంధించినటువంటి ఆ యొక్క గుర్రం పిల్ల ఏ ఆకారంతో ఏ విధంగా ఉన్నదయ్యా?
అవును, అవునయ్యా. అలాగే తిరుత ఆలకతవయ్యా.
ఎలాగనయ్యా?
ఆహా భారత వీర కుమార నూరు మొదలు పడ్డాను నీకు చూసేదానికి చిన్నగున్నది పంచా కళ్యాణే,
మరి చూడడానికి చిన్నగున్నది పంచా కళ్యాణి
సుందర పిల్ల జన్నమున్నది పంచా కళ్యాణే,
చిన్నది పిల్ల చంద్రమున్నది పంచా కళ్యాణి
నాకు తోకమున్నది పంచా కళ్యాణే, నన్ను నా సుఖమున్నది పంచా కళ్యాణే.
కళ్యాణేపురమ్మ.
ఉన్నది పంచ కళ్యాణి గురము.
మహామంత్రి, నాయక రెక్కల గుర్రము చూడడానికి చిన్నగున్నది, గుండెల పిల్ల చందమున్నది, నాలుగు కాళ్ళు తెలుగు ఉన్నది, నన్నెత్తిన చుక్క ఉన్నది.
అబ్బా, రెక్కల గుర్రము చిన్న గున్నను, చంద్రమున్నది, తెలుపు ఉన్నది, నన్నితులు కుక్కు ఉంది,
ఏ నన్నెత్తిన చుక్క.
చుక్క.
అవును, ఈ యొక్క గుర్రం పిల్ల నూట ఎనిమిది మేడి పనుల పాలెగర్ల పైన డెబ్బై ఆరు మంది రాజాపరాజుల పైన మంచి మంచి రణసూల పైన నాయకుల పిల్ల పందెములు వస్తాయా?
అవునయ్యా. ఆహా, అవునవును, అవును, అవునయ్యా.
ఆయనను ఈ యొక్క రాజ్య పరిపాలనలో నాయక గుర్రాన్ని బట్టి కొనేవారు ఎవరు ఉన్నారా?
ఆహా, అవును. అబ్బా, ఎంతెందో రణసూరుడు వచ్చింది గాని సంపదలు తక్కువ.
అవును, అవునయ్యా, అవును
ఇక ఇల్లు వేరక చేరు వెళ్తున్నటువంటి టిప్పుల్ సుల్తాన్ గారు చాలా ధనుకులు, చాలా గొప్పవారని తెలిసి ఉన్నది.
అవును,
తన దగ్గరికి వెళ్ళిన ఈ యొక్క గుర్ర పిల్లలు కొనునేమో తండ్రి.
అవునయ్యా. ఏమిటి నాయక గుర్రపిల్లలో ఆ యొక్క డెలివరీ చేరి పరిపాలించినటువంటి సుల్తాన్ మహారాజ్ గారు ఉంటారా?
అవును, అవునయ్యా,
అయితే అతని వద్దకు వెళ్దామా మనము?
అలాగనే ప్రభు.
అలాగనయ్యా. ఆహా ఆహా, నన్ను ఉండే దాన్ని మళ్ళీ విడిచాను మంగుల పక్కీరు నేను.
నేను
నన్ను ఉండే దాన్ని మళ్ళీ విడిచాను మంగుల పక్కీరు.
మాట్లాడు ఉండే తన మాల వదిలేదే కబుల పకీరు.